Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఈరోజు శుక్రవారం రోజున మన ఖాతాలో అయితే రావడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఈ రోజున శుక్రవారం రోజున ఎంతమందికి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఇప్పటికే చాలా వరకు అయితే మనమైతే వీడియో చేసే టైంలో చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయని చాలా కామెంట్స్ అయితే చెప్తున్నారు. అలాగే మనమైతే కూడా ఈ రోజున చూడడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణలో యాసంగి పంటకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏదైతే వానాకాలం ఉందో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ముందుగా వచ్చేసి మనమైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద దాని గురించి అయితే మాట్లాడదామండి. ఎందుకంటే ఈ పథకం గురించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. చాలామంది రైతులైతే ఆనందంలో అయితే ఉన్నారండి ఉన్న ఉన్నారు. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడైతే ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే గతంలో అయితే ఇచ్చారు కదా. రెండో విడతగా వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం జరిగిందండి. సో ఈరోజు జూన్ ఆరో తారీఖు నుంచి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి జూలై పదిహేనో తారీఖు వరకు అయితే తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పది ఎకరాల లోపు ఉన్న వారికైతే ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో దీనికి గాను మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది. గతంలో కొంతమందికి అయితే ఇచ్చేంత మరి కొంతమందికి అయితే ఇవ్వలేదు, వాళ్ళకు కూడా మనమైతే కలిపి అయితే ఇస్తున్నామని చెప్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే గతంలో వచ్చి ఒకటి నుంచి ఆరు ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో పొంది ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు వస్తుందా రాదా అంటున్నారు. సో రెండో విడతగా మీకు కూడా డబ్బులు అయితే ఆరు వేల రూపాయల చొప్పున రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఎవరికైతే గతంలో ఆరు నుంచి పది ఎకరాల లోపు ఉన్నవారు ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో మీకు వచ్చే వానాకాలం ఏదైతే ప్రజెంట్ నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు వచ్చినప్పుడు ఆ డబ్బులు కూడా కలిపి మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా friends? Thank you for watching. Jai Hind.